Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల నందు ముందస్తు దీపావళి సంబరాలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల నందు శనివారం కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ముందస్తు దీపావళి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి టపాసులు కాల్చి సంబరాలు జరిపారు. అనంతరం కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ మాట్లాడుతూ ఈ దీపావళి పండుగ చీకట్లను తొలగించి మీ జీవితంలో కొత్త ఆశలను నింపి అందరికీ అత్యంత సంతోషాలు మరియు శ్రేయస్సును అందించాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే, తీరా మాటలు పట్టుకోండి, చేయి పట్టుకోండి, అంతే నాకు. ఓకేనా? ఫోటో కొట్టినావా? తిరుగురా. అదండి అదండి అది పట్టుకో ఇంకోటి. తిప్పండి అమ్మా, తిప్పేసే అలా హ్యాపీ దివాళీ అను. అమ్మవారి దగ్గర పోదాం. ఇంకోటి అమ్మా తిరుగు ఇది తీసుకురండి. అటువారా అటువారా తిరుగురా తొందరగా సరస్వతి దగ్గరికి తిరుగు అంటే అది ఆఫీస్ లేకి అది. కానమ్మా ఇది పట్టుకో ఒకరు పనులే చేస్తున్నావు పర అట్లా ఇల్లు పోలు నువ్వు ఆఫీస్ లేకి ఇంకా తిప్పు, ఇంకా చాలు ఇక్కడికి. అంటించిందిలే. అనండి అమ్మా, హ్యాపీ దివాలి చూరా, హ్యాపీ దివాలి. అట్లానమ్మా మీరే. Okay.
Babu, sit properly. Yes. Tomorrow అనగా నైన్టీన్ తారీఖ్, ఆఫ్టర్ టుమారో ట్వంటీ ఎయిత్ అనగా మనకి భారతదేశంలో మనకి ఇంకా పంతొమ్మిది ఇరవై తేదీలని ఏం చేసినారు అంటే దివాళీ సంబరాలుగా జరుపుకుంటాం. అంటే ఏమి, రేపు నరక చతుర్దశి, మర్నాడు దీపావళిగా జరుపుకుంటాం. ఇది ఈ దీపావళి పండగ చాలా ప్రాముఖ్యత గాంచింది. అంటే ఒక టపాసులు కాల్చి ఒక టపాసులు కాల్చి అవి ఇవి కాల్చుకుంటుండి అది చే చేస్తేనే దీపావళిని కాదు, భక్తితో శ్రద్ధతో ఎటువంటి ఒకరికి ఇబ్బంది కలగకుండా, సౌండ్ పొల్యూషన్ లేకుండా, శబ్ద కాలుష్యం లేకుండా, అందరికీ ఎవరికి ఎఫెక్ట్ లేకోకుండా, అంటే ఈ మాసమైపోయి పొల్యూషన్ తగ్గించుకోవడం కోసం దోమల నివారణ కూడా ఇది దీపావళి యొక్క మనం కాల్చే టపాసులు కావచ్చు, మనం వాడేటువంటి దానిలో కూడా మీకు తెలియకుండా ఏమైతాయంటే దోమల నివారణకు ఇవి ఉపయోగపడతాయి. సో ప్రతి ఒక్కరికి ఎందుకప్ప అంటే ఈ దీపావళిని కాలుష్యరహితంగా, అంటే ఎవరికి ఒకరికి శబ్ద కాలుష్యం లేకుండా, ఇబ్బందులు లేకుండా, అదే విధంగా వేరే ఎవరైనా చూస్తుంటే కాల్చేది, ఇంకొకటి కొట్టాల మీద కాల్చేది, ఆ ఎవరిదన్నా పూర్ ఫ్యామిలీస్ ఉంటారు వాళ్ళ దగ్గరికి పోయి అదే విధంగా మేము గొప్ప. కొంతమంది ఏం చేస్తారంటే నేనే గొప్ప, మేము ఐదు వేలు కాల్చినాం, మేము పదివేలు తెచ్చినాం, ఇంకొకరు తెచ్చినామని చెప్పి ఎక్కుతుంటారు. ఇది ఎవరిదని కాదు, మనకు ఉన్నంతలో బాబు చిన్న పిల్లలు కాల్చేవారు కాకరొత్తుల నుంచి కానిలే, ఇప్పుడు నా నుంచి కానిలే, నేనేమి కోటి రూపాయలు ఏం కాల్చలే కాకరొత్తులు ఏమి, మనం పండగ జరుపుకోవడం యొక్క ప్రాధాన్యతని తెలుసుకోవడం కోసమే ఈ దీపావళి పండుగ జరుపుకున్నాం. సో కాబట్టి అందరికీ ముందస్తుగా మనం ఏం జరుపుకుంటున్నాం అంటే ఈరోజు ట్యూషన్ సెంటర్లో రేపు మర్నాడు సెలవు దినంగా ఈరోజు ఏం పండుగ జరుపుకుంటున్నాం మనము? దీపావళి సంబరాలు జరుపుకుంటున్నాం. ఏ సంబరాలు? దీపావళి, దీపావళి. అలాగే ఇళ్లలో కూడా అమ్మ లేడీస్ అంతా కూడా, స్త్రీలంతా కూడా ఏం చేస్తారు, దీపాలు పెట్టి వెలిగిస్తూ ఆ యొక్క ఆ యొక్క మన సంస్కృతి ప్రకారం వాళ్ళ సంప్రదాయ ప్రకారం ఏం చేస్తుంటారు, వెళ్తుంటారు. సో ఆ సంప్రదాయాలను పాటించాలని కోరుతూ, అలాగే ప్రతి ఇంట ఈ దీపావళి ప్రతి ఒక్కరి యొక్క ఈ దీపావళి వెలుగు నింపి చీకట్లను పారదోలి మంచి సుఖ సంతోషాలతో వారి ఇల్లు వర్ధిల్లాలని కోరుకుంటూ మీకు ఈ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓకే, వన్స్ అగైన్ అందరికీ all of you happy Diwali.
చెప్పట్లు
Claps కొట్టాలి,
చెప్పట్లు.
అట్లా అన్నీ నేర్పించాలి. ఇప్పుడు నేనంటే పర్లేదు.
రామ్మా, కట్టి వీళ్ళకి అందరూ పట్టుకోబండి అట్లా తీసి అట్లా నీళ్ళు తీసి ఏయ్ అదే నేను చెప్తా. రా, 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 రా. రే ఇక్కడ రా, నిలబడు, వీడియో అట్లా అందరు నిలబడాలి ఇట్లా.
వంద ఒకటే అయిపోయింది.
ఇక్కడ రా, ఇట్లా పట్టుకోవాలా.
అయ్యో.
ఇట్లా రండి, ఫోటోది. ఈ బాబా పడతాను కూర్చోబా.
ఆ, తీరా ఫోటో కొట్టు. హ్యాపీ దివాళీ పండి కూర్చోబండి. తీసుకోండి. దో, తీసుకో, పిలివిరా. దో, పిలివిరా. ఈ పాప ఫాస్ట్ ఉంది. ఆ పాప, ఆ పాప. ఆ, తీసుకో, పిలివిరా. అన్నీ ఒకేసారి బోల్లా కానీ ఇగో ఇవన్నీ డస్ట్బిన్లోకి వేయబెట్టి.
చిట్పాట్.
చాలే, ఇంకా చాలే.
పైకి రా, పైకి రా, లే పైకి పైకి పెట్టు, చెయ్యి పైకి పెట్టు.
తీసినావా?
లే లే, లే, సంద సంద సందలాగిలో.
ఆ, ఇంకా పాడి.